రవి కాంట్రాక్టర్ వెంటనే తొలగించాలి. కాంట్రాక్టర్ని వెంటనే, మహిళల పట్ల అసభ్యకరంగా వ్యవహరిస్తున్న కాంట్రాక్టర్ని వెంటనే, మహిళల పట్ల అసభ్యంగా వ్యవహరిస్తున్న కాంట్రాక్టర్ని వెంటనే, సబ్ కాంట్రాక్టర్ రవి మొండి వైఖరి అరెస్టు చేయాలి. సబ్ కాంట్రాక్టర్ని వెంటనే అరెస్టు చేయాలి. సబ్ కాంట్రాక్టర్ని వెంటనే, అసభ్య పదజాలం వాడుతూ మహిళల్ని కించపరుస్తున్న సబ్ కాంట్రాక్టర్ని వెంటనే.
ఏదో ఒక కారణం వేధించేవాడు. అట్లా ఈమెని ఈమె కూడా ఎదురు
విలన్ కూడా
దామా దా
మాట్లాడుతుందని పదిహేను రోజుల క్రితం సరే పెద్ద
ఏ పెడతారు పెడతారు.
ఏమ ఏమలాంటి వాళ్ళని తీసేస్తున్నారు. అప్పుడు నేనేం చేస్తున్నా, ఎందుకు ఆమెను తీసేస్తున్నా, ఆమె కంటే ముసలామె ఉంది, ఆమెను ఎందుకు తీసేస్తున్నా సార్, ఇది కరెక్ట్ కాదు కదా అని నేను అడుగుతున్నా.
నువ్వు పెద్దమ్మ, నువ్వు
ఏమని కూడా తీసేశారు.
అడుగుతుంటే ఏమవుతుందంటే సార్, అక్కడ నా మీద కక్షపాతంగా చెప్పినట్టు వినట్లే. డ్యూటీకి రాగానే చెప్పులు ఎందుకు వేసుకొచ్చుకో నువ్వు అంటే, సార్ నేను దేవుడు సార్, సార్ నేను వేసుకోనంటే, నీకు అడిగితే నీకు కొనిస్తా కదా అంటాడు. లేటుగా వస్తే ఎందుకు లేటుగా వచ్చినావంటే, నాకు ఫోన్ చేస్తే నేను వద్దును కదా, ఇంటికాంచి బండి బండి ఎక్కించుకుని వద్దునుగా అంటాడు. అట్లా బస్తాల చాటున ఒకటానికి పోతే ఛాతి పట్టుకోవటం, అట్లా బస్తాల సందన మనిషిని కింద పడేసి మీద బొర్రటం, అట్లా చాలా జరిగినాయి సార్ ఇలా. అయినా సరే నేను మా వాళ్ళ చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చిన. ఏ సంబంధం లేని ఫ్యామిలీ ఇష్యూ నేను లొంగట్లేనని ఫ్యామిలీ ఇష్యూని ఇలా ఎంటర్ చేసి నన్ను ఇవాళ గోడలో రానియకుండా చేసాడు సార్. నా పిల్లల పరిస్థితి ఏంటి సార్, నా పరిస్థితి ఏంటి సార్, ఇలా నన్ను పనికి రాకుండా చేసి నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు సార్? నన్ను నా భర్తని పనులకు రావద్దని నా భర్తతో కూడా మూడు నాలుగు సార్లు గొడవ పెట్టుకున్నాడు సార్. రవి ఈగేందరు రవి అయితే ఈగేందర్ అయితే కక్షపాతంగా మమ్మల్ని గోడలో చాలా చికా చేసిండు సార్. మిమ్మల్ని ఏమన్నట్టు చెప్పండి రాదమ్మా, చెప్పండి మిమ్మల్ని ఏమంది సార్.
చొక్కా
ఇక నన్ను రవి కొడితే సార్ మెడల మీద కొట్టిండు సార్. ఇక నా చొక్కా చూడండి సార్ ఎట్లా జినిగిందో.
Sub contractor Ravi.
Sub contractor Ravi sir ఇట్లా జించిండు సార్ నాకు. ఇగో సార్, ఇగో నేను ఇక్కడ కొట్టిండు, నిన్న కొట్టినందుకు బీపీ డౌన్, ఇగో గ్లూకోజ్ ఎక్కించుకున్నా సార్. నన్ను ఎట్లా పడితే అట్లా టార్చర్ సార్ లోన. ఒక అర్ధ గంట దాదాపు రెండు నెలల నుంచి జరుగుతుంది సార్.
ఎన్ని రోజుల నుండి జరుగుతుంది? ఎన్ని రోజులు? మరి చెప్పలేదా పై వాళ్ళకి ఎవరికి?
ఆల్రెడీ చెప్పాం, డక్కల కాన్నే సార్, గలీజ్ గలీజ్ పనులు చేస్తుంటే డక్కల కాన్నే. ఇక్కడున్న జనం అంతా తెలుసా, కళ్ళతో చూసుకుంటా ప్యాసుకు పోదామని కళ్ళతో పోతుంటే కూడా అక్కడ ఏంది ఇట్లా చేస్తున్నారు అని కూడా అన్నా కానీ, నీకు ఇష్టమైతే ఉండు, కష్టమైతే వెళ్ళిపో, నా పా నాకు నీ జీతం నీకు గట్టిస్తా అంటాడు.
అయ్యి. హ్మ్.
అలా ఒక మహిళ మీద కూడా కొట్టానికి వస్తే ఈ గొడవలో పది రోజులకి గొడవైంది సార్. గొడవైనందుకు నువ్వు ఎందుకు వాళ్ళందరినీ పిలక పిలుచుకొచ్చినావని ఆ అమ్మాయిని మూడు రోజులు టార్చర్ పెడితే మూడు రోజులు ఏడ్చుకుంటుంది. ఇప్పుడు ఆ అమ్మాయి కూడా లోనే ఉంది సార్. ఆ అమ్మాయి గురించి నేను గట్టిగా అడగడం మొదలు పెట్టినా కానీ నన్ను ఇంకా ఎక్కువ వేధింపులు చేశారు.
నేను నా భర్త ఇవాళ పని లేకుండా రోడ్డు మీద నిల్చున్నాం సార్. మాకు ఎవరు సార్, మమ్మల్ని ఎవరు సార్ ఆదుకునే వాళ్ళు ఎవరు సార్? వీళ్ళు వాస్తవంగా వీళ్ళు గట్టి మాట్లాడారు, వీళ్ళు మెయిన్ డిపో వాళ్ళని వీళ్ళని కూడా తీసేశారు సార్. ఏమో ఇగో వీళ్ళు కూడా సార్ ఏమైనా పదిహేను రోజుల క్రితం తీసింది సార్. ఇగో ఏమైనా పదిహేను రోజుల క్రితం సార్ తీసేసి.
వాళ్ళ కార్డులు గుంజుకున్నాడు.
మాకు ఎవరు సార్, మా బాధ ఎవరు సార్ పట్టించుకునే వాళ్ళు ఎవరు సార్? మాకు ఎవరుగా మా బుక్కి సీనన్న కాడ మేము సహకరించినాం సార్.
మొత్తం ఎంతమంది ఉన్నారు? ఎంతమందిని తీసేసారు?
పది మంది దాకా ఉంటాం సార్ బయట.
పదిహేను పదిహేను మంది అవుతారు, పదిహేను మంది అవుతారు.
సబ్ కాంట్రాక్టర్ ఎవరు సార్ మమ్మల్ని కొట్టడానికి రావడానికి ఆయన ఎవరు సార్?
హ్మ్.
ఇగో ఇక్కడ కొట్టిండు సార్ నన్ను, ఈడ ఈడ కొట్టిండు సార్.
ఎల్లమ్మ లేదానే? పద్మ లేదా?
ఆడోళ్ళు బియ్యం ఒక్కుంటా సార్ సైలెంట్ గా బండి దిగొచ్చి లోనకి రావడం సార్. ఆడోళ్ళు సైలెంట్ గా ఉంటే బండి తాళం వేసుకుని సైలెంట్ గా రావడం, గోడాలకు రావటం. మనం భర్త సందులో మనం ముక్తంగా భయపడటం మేము. ఇట్లాంటివి చేస్తుండు సార్. నెల జీతం సరిగ్గా ఇయ్యడు సార్. ఇంకోటి ఏంటంటే సార్, ఒక పెద్ద గోడ మీద ముగ్గురు ఉంటారు సార్. నన్ను ఒక్కదాన్ని రెండు నెలల నుంచి సార్, ఆరో నెల ఆరో గోడంలో రెండు వాగిళ్ళకి నేను ఒక్కదాన్ని చేసుకున్న డెబ్బై బత్తాలు ఇప్పి బియ్యం ఎత్తుతా ఎత్తమని పదిన్నర దాకా వచ్చింది నైట్ ఒక్కదాన్ని. తెల్లారు జనవరి ఫస్ట్ వరకు నన్ను పిలిపించి బియ్యం ఎత్తిచ్చింది సార్. నన్ను నన్ను ఇంత వేదన చేసి నేను గట్టిగా నేను ఆరో నెంబర్లు ఏం సార్ నాకు ఇక్కడ జరుగుతాను, నన్ను తీసుకుపోయి చివరి గోడ వేసింది సార్. జనాలు రాముందుకే వీళ్ళని దొక్కాలి, జనాలు రాముందుకే వీళ్ళని దొక్కాలి అంటాడు. బత్తల సాట బియ్యం పట్టుకుంటే ఛాతి పట్టుకుంటాడు సార్ వచ్చి. ఈగందరాను ఈ రవి సార్, మేము ఎవరు చెప్పుకోం సార్ మా బాధ. ఏమనంటే నోటుకొచ్చిన మాట్లాడటం, ఒక్కదానికి రెండు బుట్టియటం చేయటం. నేను పోలీసు వాళ్ళని తీసుకుని వస్తే బియ్యం దొంగతనం చేసి నాకు ఏడం సార్ చేసింది, వాళ్ళు చేసింది వీళ్ళు చేసింది నా అబద్ధాలు పుకారు చేస్తాను. ఏం కాదు సార్, మమ్మల్ని పనిలో తీసుకు వద్దంటుండండి సార్.
తీసుకోవాలి సార్ మమ్మల్ని.
మాకు పని తప్ప మాకు ఏ వేరే ఉద్దేశం ఏమి లేదు సార్. కావాలంటే టార్చర్ పెడుతుండు ఆయన, అనేకమైన దుర్మైన మాటలు పనికి రావద్దంటుండు.
తీసేసిన వాళ్ళందరినీ కూడా తీసుకోవాలి.
మేము పద్నాలుగు సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాం దీంట్లో పని. కానీ ఇంత మూడు నెలల పొద్దు నాలుగు నెలల పొద్దు టార్చర్ పెడతాడు.
మాకు ఏనాడు ఇట్లా తెలియదు సార్ అసలు.
ఆయన వల్ల నా పిల్లలు మేము రోడ్డు పాలు అయినాం.
నలభై సంవత్సరాలు నేను చేయబట్టి నలభై సంవత్సరాలలో ఎన్నడూ జరగలేదు ఇలాంటి అరాచకం.
ఏనాడు ఇట్లా మేము రోడ్డుకి ఎక్కలేదు, మేము ఇట్లా ఏనాడు బయటపడలేదు అసలు.
అతను వచ్చాడు, అరాచకం ఎక్కువ అయిపోయిందండి.
ఆయన వచ్చినాకనే ప్రాబ్లం.
అదేంటంటే నువ్వు రిటైర్మెంట్ అయినా నువ్వు మాట్లాడడానికి లేదని అంటాడు.
అసలు కాంట్రాక్ట్ రవిని తీసేయాలి, సస్పెండ్ చేయాలి. కాంట్రాక్ట్ రవి వద్దు. ఆయన వచ్చిన కంటే మాకు కష్టాలు, మా పిల్లల్ని ఉపవాసం ఉంచుకుంటున్నాం మేము.
అది
ఎప్పుడైనా ఈ పద్నాలుగు సంవత్సరాలు ఏనాడు కూడా కష్టం అంటే ఏందో తెలియకుండా వాళ్ళని సార్లు కాదే ఎవరు కూడా మమ్మల్ని డిస్టర్బెన్స్ చేయలే, ఎంతో బాగా చూసుకున్నారు.
తెలియదు మాకు.
కానీ వీడు వచ్చిన కాంచి మరీ టార్చర్ ఎక్కువైపోయింది. నీ ఇష్టం ఉంటే పని చేయలేకపోతే దెంగు, నీ అయ్యగారు జాగిరి ఇక్కడ ఏమీ లేదు, నిన్ను ఎవరు పెట్టుకున్నారు ఇక్కడ అని మాట్లాడుతాడు.
వాడు అయ్యగారు రాసిచ్చిన జాగిరి ఉంది ఇక్కడ, వాడు రావాలి కానీ మేము రావద్దంట.
అసలు కాంట్రాక్ట్ అనేవాడు ఉండాలి.
వాళ్ళందరినీ తీసుకుంటాడు, మమ్మల్ని వదిలేసి.
ఏదైనా మంచి అయినా చెడైనా పని చేసినా చేయకపోయినా ఆయన గద్దించేలాగా ఉండాలి, అండగా ఉండాలి. కానీ ప్రతి ఒక్క విషయం ఆయన టార్చర్ పెట్టడం అది కరెక్ట్ అయిన విషయం కాదు. అది ఏందని అడగబోతే మాకు ఎదురు తిరుగుతాడు.
ఆడళ్ళతో మాట్లాడితే ఛాతి వరకు వచ్చి మాట్లాడతాడు. ఏందమ్మా ఏందమ్మా అని అసలు రూబా రూబా చేసుకున్న కొట్టడానికి అసలు డైరెక్ట్ మన భర్త కూడా రాడు సార్. అంత దారుణంగా ఇక్కడ వరకు వచ్చి మాట్లాడతారు సార్ ఆడోళ్ళకి. అంత దారుణమైన మాటలు సార్ ఆయన.
గత కొంతకాలంగా ఎఫ్సిలో చాలా సంవత్సరాల నుంచి పనిచేసే ఒక శ్రామిక మహిళ మీద ఇక్కడ స్థానికంగా ఉన్న సబ్ కాంట్రాక్టర్ రవి అనే అతను అత్యాచారానికి ప్రయత్నం చేయబోయాడు. అతని మీద ఆ మహిళ పోలీస్ స్టేషన్లో కేసు కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేశారు. దాదాపుగా ఇప్పుడు నాలుగు రోజులు అవుతుంది. వెంటనే అత్యాచారం చేసిన రవిని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మీద, ఇక్కడ పోలీసు యంత్రాంగం మీద ఉంది. అలాగే ప్రధానంగా రవి ఆగడాలు, రవి యొక్క మాటలు చాలా అసభ్యకరంగా ఉంటున్నాయి. ఇక్కడ చాలా మంది చాలా చోట్ల కూడా ఎఫ్సీఐలో సంబంధించి మహిళల మీద అతను చాలా సందర్భాల్లో మామయ్య అని చెప్పేసి, బావ అని చెప్పేసి సంబోధించాలని చెప్పేసి చాలా అసభ్యంగా మహిళల మీద చేసిన పరిస్థితి కూడా కనపడుతుంది. గతంలో కూడా రవి యొక్క ఆగడాలు, రవి యొక్క అసభ్య పదజాలం మీద కూడా మహిళా సంఘ ఆధ్వర్యంలో అధికారులకి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయినా అధికారులు స్పందించలేదు. అందుకని తక్షణమే లోకల్గా ఉన్న సిఐ అతని మీద కేసు నమోదు చేసి అతన్ని శిక్షించాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంగా ఇప్పుడు కొత్తగా కాంట్రాక్టర్గా వచ్చిన కొద్దిమంది శ్రామిక మహిళల్ని దాదాపుగా కొంతకాలం నుంచి పనిచేస్తున్నప్పుడు కూడా వాళ్ళని ఇక్కడి నుంచి తొలగించడం జరిగింది. వెంటనే తొలగించిన శ్రామిక మహిళలను తీసుకోవాల్సిన అవసరం కూడా ఇక్కడ ఉన్నది. దీంతో పాటు ఈ రవి యొక్క ఆగడాల మీద కూడా గతంలో చాలా సందర్భాల్లో ఇక్కడ సిఐటి ఆధ్వర్యంలో కార్యక్రమాలు కొనసాగించాం. వెంటనే కన్నా రవిని అరెస్ట్ చేయకపోతే రేపు ఉదయం పది గంటలకు ఇక్కడ ఎఫ్సీఐ ఆఫీసుని సిఐటి ఆధ్వర్యంలో ముట్టడిస్తామని సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. స్థానిక ఉన్న మంత్రి, అక్కడున్న ఇక్కడున్న ఏసీపీ గారు కూడా వెంటనే స్పందించి రవిని అరెస్ట్ చేసి శిక్షించాలని చెప్పి సందర్భంగా సిఐటి తరఫున డిమాండ్ చేస్తున్నాం. వెంటనే యాజమాన్యం కానీ, ఇక్కడున్న ప్రధాన కాంట్రాక్టర్ కానీ, గత కొంతకాలంగా పనిచేస్తున్న శ్రామిక మహిళలను కూడా తక్షణ విధుల్లోకి తీసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రేపు ఉదయం కల్లా అరెస్ట్ చేయకపోతే రేపు ఉదయం పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నా చేసి ఇక్కడ కార్మికులు వెళ్ళే కార్యక్రమాన్ని కూడా అడ్డుకుంటామని సందర్భంగా ప్రభుత్వం హెచ్చరిస్తూ వెంటనే సిఐ అట్లా ఏసీబీ స్పందించి రవిని అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా సిఐ తరఫున.
సాము మహిళలు, క్యాజువల్ కాంట్రాక్ట్ లేబర్ మహిళలు మొదటి నుంచి కూడా ఈ గోడౌన్లో పనిచేసే మహిళలు ఇరవై నాలుగు మంది. ఇరవై నాలుగు మంది ఏ కాంట్రాక్టర్ మారినా కూడా ఈ ఇరవై నాలుగు మందితో ఎఫ్సిఐ గోడౌన్లో పనిచేయించుకోవాలి. కానీ ఇరవై నాలుగు మందిని కాదని తన ఇష్టం వచ్చిన పదహారు మందిని పెట్టుకొని మిగతా ఎనిమిది మందిని ఇప్పుడు వచ్చిన కాంట్రాక్టర్ మహర్షి, అలాగే సబ్ కాంట్రాక్టరు మేడబోయిన రవి, వీళ్ళిద్దరు కూడా ఈ ఎనిమిది మందిని బయటికి పంపించి పదహారు మందితోనే పనిచేయించుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఇరవై నాలుగు మందిని పనిచేయాల్సింది పదహారు మందితోనే పనిచేయించుకొని ఇరవై నాలుగు మందికి వచ్చే వేతనాన్ని శ్రమ దోపిడీ చేస్తూ ఉన్నారు. అట్లాగే ఈ మహిళల పట్ల కూడా చాలా అగౌరవంగా వ్యవహరిస్తూ ఉన్నారు. పనిచేస్తున్న సందర్భంలో, గోడౌన్లలో పనిచేస్తున్న సందర్భంలో మేము చెప్పినట్టు వింటేనే మీరు రోజు తీసుకుంటాం, లేకపోతే లేదని చెప్పి అసభ్య పదజాలతో మాట్లాడుతున్న పరిస్థితి ఉన్నది. వీళ్ళందరికీ అన్నయ్య బాబాయ్ అని చెప్పి పిలుస్తుంటే ఈ మహిళలు లేదు, మమ్మల్ని బాబాయ్ అన్నయ్య అని పిలవద్దు, మామయ్య బావ అని పిలవాలి, మేము ఏం చెప్తే అది వినాలి, మీరు వినకపోతే బాగుండదని చెప్పి లత అనే ఒక మహిళ మహిళ మీద అత్యాచారం చేయటం కూడా ప్రయత్నం చేయటం కూడా జరిగింది. దీనికి సంబంధించి సిఐటియు అలాగే ఐద్వా నాయకత్వంలో త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయటం కూడా జరిగింది. ఫిర్యాదు చేసి ఇవాళకి మూడు రోజులైనా కూడా ఇప్పటి వరకు పోలీసు వారు ఆ సబ్ కాంట్రాక్టర్ మీద ఎటువంటి చర్య తీసుకోలేదు. వెంటనే పోలీసు వారు వెంటనే సబ్ కాంట్రాక్టర్ని అరెస్ట్ చేయాలి. అలాగే ఈ గోడౌన్ పుట్టిన కాడ నుంచి పనిచేస్తున్న ఇరవై నాలుగు మందిలో పదహారు మందినే పనిలో తీసుకొని ఇవాళ ఎనిమిది మందిని బయటికి నెట్టేయడం అనేది చాలా దుర్మార్గం. ఆ ఎనిమిది మందిని కూడా వెంటనే పనిలో తీసుకోవాలి. అట్లా పనిలో తీసుకోకపోతే రేపు ఉదయం పూట ఖచ్చితంగా ఈ ఈ యొక్క ఎఫ్సిఐ గోడౌన్ని ముట్టడిస్తామని చెప్పి సిఐటియుగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ యొక్క వెంటనే ప్రభుత్వంగా స్పందించాలి. ఎందుకంటే రా ఖమ్మం నడిబొడ్డున ఉన్న ఎఫ్సిఐ గోడౌన్ ఇది కాంట్రాక్టర్ లేబర్కి సంబంధించిన వ్యవహారం. కాంట్రాక్టర్ లేబర్కి సంబంధించిన వ్యవహారాన్ని వెంటనే పరిష్కారం చేయాల్సిన బాధ్యత లేబర్ ఆఫీసర్కి కానీ అలాగే ఇక్కడ ముఖ్య కలెక్టర్ గారికి కానీ ఉంది. ఇప్పటికీ లేబర్ ఆఫీసర్కి కలెక్టర్ గారికి అనేక సందర్భాల్లో వినతి పత్రం ఇచ్చిన జోక్యం చేసుకోవడంలో సరి అయిన చర్య తీసుకోవడంలో విఫలమయ్యారు. కాబట్టి వెంటనే వెంటనే వాళ్ళని విధుల్లో తీసుకోవాలి, ఆ సబ్ కాంట్రాక్టర్ మీద చర్య తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ అలా రేపు ఉదయం రేపు ఉదయం వరకు అరెస్ట్ పోతే రేపు ఉదయం ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఎవరిని ఎఫ్సిఐ గోడౌన్లోకి పోనీయకుండా అడ్డుకుంటాం. ఖచ్చితంగా ఎటువంటి పనులు విధులకు హాజరు కాకుండా అడ్డుకుంటామని చెప్పి.
అనే అమ్మాయి గత మూడు నెలలుగా ఇక్కడ ఎఫ్సిఐ గోడంలో వాళ్ళ వేతనాల కోసం పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితులలో అమ్మాయి ధర్నాలో కానీ వాటిల్లో కానీ ముందుండి ఎవరికైనా అన్యాయం జరిగితే ముందుండి మాట్లాడుతుందనే కక్షతోని ఆ అమ్మాయిని లొంగ తీసుకోవాలని ముగ్గురు చేసే పని ఒక్కదానితో చేయించటం, అట్లాగే చేయకూడని ప్రదేశాలలో మగవాళ్ళు చేసే పనిని ఆడవాళ్ళ అమ్మాయి గొప్ప చెప్పటం, అట్లాగే లైంగికంగా కూడా వేధించటం, అత్యాచారం చేయబోవటం అనేది ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం. ఆ అమ్మాయి ధైర్యంగా ఇవాళ బయటకు వచ్చి నా మీద ఇట్లా జరుగుతుంది, సబ్ కాంట్రాక్టర్ అనే పేరుతో వస్తున్నాడు, ఆయనకు ఎలాంటి ప్రూఫ్ లేకపోయినప్పటికీ కూడా మేము సబ్ కాంట్రాక్టర్ అనే గౌరవంతో మేము చూస్తున్నాము. మమ్మల్ని పదజాలాలలో కూడా మేము ఫస్ట్ నలభై సంవత్సరాలు ఇక్కడ చేస్తున్న వాళ్ళం, బాబాయ్, పిన్ని, అక్క, తమ్ముడు అని పిలుచుకునే వరుసలు ఉండేవి. కానీ ఈరోజు బావ, మామ పిలవమనేది నిర్బంధంగా చేస్తున్నటువంటి దుశ్చర్య. అమ్మాయి బయటకు వచ్చి పోలీస్ స్టేషన్ దాకా కాక వచ్చిందంటే అమ్మాయిల మీద జరుగుతున్న ధైర్యంగా వచ్చి బయటికి చెప్పుకుంటున్నారు. కానీ ఈ పోలీస్ గాడ ఇంతవరకు చర్య తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. పోలీసు వాళ్ళు చర్య తీసుకోవాలి. సబ్ కాంట్రాక్టర్ లింగన మేడబోయిన రవిని ఎమ్మటే అరెస్ట్ చేయాలి. అతనికి అనుచరులుగా ఉన్న యుగంధర్ ఇంకా మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలనేది మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ అరెస్టు చేయని పక్షంలో రేపు ఇక్కడ ఐద్వా అట్లాగే సిఐటి ఆధ్వర్యంలో కూడా మహాధర్నా నిర్వహించి నిందితులను కఠినంగా శిక్షించాలని మేము ధర్నా కూడా పిలిపివ్వడం జరిగింది.